ప్రతి ముప్పై సంవత్సరాలకి బతుకు తాలూకు ఆలోచన మారుతుంది. రాజకీయ నాయకులు తరం అంటారు, మామూలు జనం జనరేషన్ అంటారు. కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్ళేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వాడిని టార్చ్ బేరర్ అంటారు. వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి, వాడే ఆ టార్చ్ బేరర్.
హైడ్రా అనే దంద పెట్టి ఇవాళ హైడ్రాకు ఓన్లీ గరీబోళ్ళే తేరగ దొరికిండు. గరీబోళ్ళ ఇండ్లు ఇష్టం వచ్చినట్టు కూలగొడతా ఉన్నాడు. పదేళ్ల KCR గారి ప్రభుత్వ పరిపాలన మీ కండ్ల ముందే ఉన్నది. రెండేళ్ల ఈ దుర్మార్గ పాలన మీ కండ్ల ముందే ఉన్నది. మీరు ఆలోచించండి, ఇవాళ ఎందుకు వేయాలి Congress కు ఓటు? ఈ Congress ప్రభుత్వంలో Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరికైనా మంచి జరిగిందా? ఇటు సూర్యుడు అటు పొడిచినా నేను ఆ వంద రోజుల్లోనే నూరు రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పి ఆ దానవీర శూరకర్ణ సినిమాలో దుర్యోధన లెవెల్లో డైలాగులు కొట్టిండు. చూస్తున్నారా ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చెప్పిండు Revanth Reddy? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా, మరి మీ అందరికీ ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షలు ఇస్తా, లేకపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఒక్కరికన్నా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా Telangana లో? మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే.
పాలిచ్చి పెంచిన తల్లులు సార్, పాలించడం ఓ లెక్క వీళ్ళకి.